ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఇరవై ఆరు జనవరి నుంచి ఒకటి ఫిబ్రవరి వరకు ద్వాదశ రాసుల వారి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో పరిశీలిద్దాం. ఈ వారం మేషరాశి వారి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో పరిశీలిద్దాం. మేషరాశి వారికి ఈ వారం అంతా కూడాను వారి ఆరోగ్యం గురించి, వారి రుణాల రుణాల గురించి, అలాగే వారు ఎప్పటి నుంచో అనుకుంటున్న పనులు ఏవైతే ఉన్నాయో, ఏవైతే పెండింగ్ పడుతూ వచ్చాయో ఆ పనుల గురించి, అలాగే కొంతవరకు వారు వారు మాట్లాడిన మాటల గురించి, వారు చేసిన పనుల గురించి, లేకపోతే వాళ్ళ సంబంధ బాంధవ్యాల గురించి, ముఖ్యంగా వాళ్ళ రిలేషన్షిప్స్లో, లేకపోతే వాళ్ళ తమ్ముళ్ళతోటో చెల్లెళ్ళతోటో వాళ్ళకున్న సంబంధ బాంధవ్యాల గురించి, వీటి గురించి ఆలోచన అనేది ఎక్కువగా చేస్తుంటారు. సో వారం మొదలవటమే వీటితోటి మొదలవుతుంది. ఇది కొంచెం ప్రోగ్రెసివ్గా ఇది ఇంకొంచెం ముందుకు వెళ్తుంది అనమాట. సో వారం అంతా కూడా దీన్ని కొంచెం మనం హైలైట్ చేసుకుంటూ వెళ్ళాల్సి ఉంటుంది. అలాగే ఇక్కడ మీరు కొంత ముందుకు వెళ్తున్న కొద్దీ కూడా మీ ఆర్థికపరమైన విషయాల మీద, అలాగే మీ భార్యాభర్తల సంబంధ బాంధవ్యాల మీద, దీంతో పాటు మీ ఖర్చుల గురించి, వీటి గురించి కూడా ఆలోచన అనేది చేస్తూ ఉంటారు. సరే, మరి ఉద్యోగ వ్యాపారస్తులకి ఏ విధంగా ఉంది అనేది కూడా పరిశీలిద్దాం. ఉద్యోగ వ్యాపారస్తులకి చాలా వరకు ఇది వారంలో బిగినింగ్ ఇలా ఉన్నా కూడా తర్వాత మాత్రం కొంత మార్పు అనేది కనపడుతుంది. ఖచ్చితంగా వీళ్ళకి ఉద్యోగ వ్యాపారస్తులకి అనుకూలంగా ఉంటుందనే చెప్పుకుంటున్నాం. అంటే ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది, అలాగే వాళ్ళకి వాళ్ళు అనుకుంటున్న పనులన్నీ కూడా సవ్యంగా పూర్తవుతూ ఉంటాయి. దీంతో పాటు వారు ఏదైతే కోరుకుంటున్నారో, ఎలా అయితే వాళ్ళ జీవన శైలి ఉండాలని కోరుకుంటున్నారో ఆ విధంగా ఉండే అవకాశాలు కూడా వీరికి ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. ముఖ్యంగా ఈ వారంలో కొంతవరకు మీ యొక్క ఫ్యామిలీ పైన కూడా మీరు ఫోకస్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కొంతవరకు మీరు మీ తల్లిదండ్రులతోటి సమయం అది గడిపేందుకు కూడా ప్రయత్నం అనేది చేస్తూ ఉంటారు. ఇప్పుడు మీ జీవిత భాగస్వామి ఎవరైతే ఉంటారో వారికి మాత్రం ఈ వారంలో మంచిగా కలిసొచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా వారికి ఆర్థికంగా బాగుండబోతోంది. అలాగే వారికి కొంతవరకు వారి ఉద్యోగపరంగా కూడా అనుకూలమైన స్థితిగతులు మనకి కనపడుతూ ఉంటాయి. ఇంక ఇక్కడ ఇదే మీకు కంటిన్యూ అవుతూ ఉంటుందండి. మొత్తం వారం కూడా ఈ విధంగానే ఉండబోతోంది. అయితే మొత్తానికి ఏంటంటే వారం ఎండ్ అయ్యే సమయానికి మాత్రం కొంచెం ఖర్చులు లాంటివి మీకు కనపడుతూ ఉంటాయి. సరే, ఈ ఖర్చులు కూడా దేనికి సంబంధించి ఉంటాయి అని కనుక మనం చూసుకుంటే, ఒకటి మీ ఉద్యోగ వ్యాపారాలకి సంబంధించి కొంత మీరు ప్రయాణాలు అవి చేసే అవకాశాలు. రెండోది ఏంటంటే కొంచెం వ్యాపారస్తులకి వాళ్ళ వ్యాపారానికి సంబంధించి కొంత ఖర్చు పెట్టుకోవటం. ఇంకోటి ఏంటంటే మీ సంతానము గనక విదేశాలకి దానికి వెళ్ళాలని ప్రయత్నం చేస్తూ ఉంటే దానికి సంబంధించి కొంతవరకు మీరు ప్రయత్నం చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇంకా విద్యార్థులు మాత్రం ఈ చివరి వారం ఎండుకు వచ్చేటప్పటికి వాళ్ళ చదువులో కొంత అశ్రద్ధ అనేది చూపిస్తూ ఉంటారు కనుక కొంత జాగ్రత్తగా చదువుకోవాలి. అలాగే మీ యొక్క సంతానం ఒక ఆరోగ్యం గురించి కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. కాబట్టి ఏంటంటే వారం మొదలవటం ఏమో ఒక రకంగా ఉంది, ఎండింగ్కి వచ్చేటప్పటికి కొంచెం ఈవెంట్స్ అనేవి మీకు మారుతూ ఉంటాయి. ఇంకా మేషరాశి వారు ముఖ్యంగా ఈ వారం అంతా కూడాను విష్ణు సహస్రనామాలు చదువుతూ ఉండటం, అలాగే స్వామివారి దర్శనం చేసుకోవటం, స్వామివారికి తులసి మాలని సమర్పించటం ఇలాంటివి చేస్తూ ఉంటే వారు అనుకున్న పనులలో వాళ్ళకి మంచిగా ముందుకు వెళ్లేందుకు అవకాశం ఉంటుంది. ఇవి మేషరాశి వారి ఫలితాలు.